హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు నేను మా ఊరిలో సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది. ఆ జాతరకైతే వచ్చాను. ఈరోజు సారలమ్మ గద్దెలపైకి వస్తుంది. ఆ వీడియో గురించి నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఊరిలో కూడా మేడారం లాగానే జాతర లాగా చేస్తారు. ఇక్కడ కూడా దేవుణ్ణి సేమ్ మేడారంలో తీసుకొచ్చినట్టే గుట్ట నుండి తీసుకొస్తారు. చూడండి, ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది దేవుడు సారలమ్మ తల్లి. ఇప్పుడే సారలమ్మ తల్లి గద్దెపైకి తీసుకొస్తున్నారు చూడండి, ప్రత్యక్ష ప్రసారం. మా ఊరి జాతరలో మేడారం నుంచి కోయదొరలు వచ్చి అమ్మవారిని తీసుకొచ్చి గద్దె పైన పెడతారు. ఇప్పుడే అమ్మవారు గద్దె దగ్గరికి వచ్చారు. ఇప్పుడే లోపలికి వచ్చి గద్దె పైన ప్రతిష్టాపన చేస్తారు.
అమ్మో, కానీ జేజ వచ్చింది చూడవా? జేజ జేజ చూడు, అమ్మో కొట్టుకుంటున్నారు. అమ్మ, ఇంత దగ్గర నుంచి ఫస్ట్ టైం. కర్రేసి కొట్టిండు అనుకో, పని అయిపోతుంది. జరగండి జరగండి పైన ఉన్న వాళ్ళు. అరే అరే.